Welcome to R S R news.
Sir, నా పేరు నులకాని నెలరాజు అండి. మాది కామవరపుకోట మండలం, నులకాని వారిగూడెం, రాగంపల్లి పంచాయతీ సార్.
గట్టి మాట్లాడండి.
ఆ, మాకు మాకు అక్కడ పొలం కొంచెం ఉంది సార్, వారిగూడెం గ్రామంలో సార్.
కెమెరా చూడండి.
అది మా తాతల కాడ నుంచి అలాగా మా నాన్నగారు, తర్వాత మేము అలాగా సాగు చేసుకుంటున్నామండి దాంట్లోనే. ఆ, తర్వాత అయితే ఏం జరిగిందంటే, ఒక నాలుగు సంవత్సరాలు బట్టి దాన్ని వెళ్తానికి కింద ప- పై పై పొలం వాళ్ళు దారిని ఆక్రమించుకుని దా దారి అంటే వెళ్ళాలంటే ఆదూరి శ్రీను, రాయల లక్ష్మణం వీళ్ళు మా మీద దా- దారిని అలా ఆ పొలంలో కలిపేసుకుని మమ్మల్ని వెళ్తానికి వస్తానికి ఇబ్బంది పెడుతున్నారండి. దాని మీద మేము ఆ, స్థానికంగా కొన్ని ప- పంచాయతీలు మాట్లాడుకుని వాళ్ళు ఎంతకైనా పోయేసరికి కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్ ద్వారా పెట్టుకున్నామండి. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి వచ్చింది. ఎంఆర్ఓ గారు స్థానికంగా వచ్చి చూసుకుని రికార్డుల ప్రకారం దారి ఉంది, విఆర్ఓ గారు కూడా దారి ఉందని చెప్పి మళ్ళీ సర్వే చేయకుండా మళ్ళీ ఏదో ఆ, ఒత్తిడి చేస్తాం ఏదో రకంగా, దాని మీద జరగకుండా మళ్ళీ వాళ్ళతో రేపు ఎంఆర్ఓ గారు ఏదో రకంగా వాళ్ళతో పరిష్కరించి చేసుకోండి ఆ, అది ఇది అని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళండి. మాకు ఏ విధంగా న్యాయం జరిగేది కదా. వాళ్ళతో మాట్లాడుకుంటే డబ్బులు కట్టమని అంత ఎంత కట్టి నాలుగైదు లక్షలు, ఇంకా పది లక్షలు, నాలుగైదు ఒక రకంగా కదండి. అంత డబ్బు మేము కట్టలేక మళ్ళీ కలెక్టర్ గారికి ఆ విషయం చెప్పుకుండా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓకి చెప్పిన ఎంఆర్ఓ గారు కూడా పక్షపాతంగా ఉండేవారండి. ఏంటంటే మా పొలం అక్కడ ఎప్పుడు నుంచి మేము తా పూ- పూర్వం నుంచి ఉంటున్నా సరే అక్కడ భూమి లేదు, వాళ్ళకి పట్టా లేవు, ఏమీ లేవు అని చెప్పి ఒకసారి రిపోర్ట్ రాసేవారండి. తర్వాత దాని మీద ఆర్డీఓ గారికి కలెక్టర్ గారు మళ్ళీ పెట్టుకుంటాంలో మళ్ళీ ఒకసారి దారి ఉంది స్పష్టంగా అని చెప్పి రాశారండి. దారి కూడా తీసామని చెప్పి రాశారు. కానీ అది స్పష్టంగా అది మొత్తం చూపిస్తాం, వెళ్ళిపోతాం, మళ్ళీ వాళ్ళు యథ- యథావిధిగా కలిపేసుకుంటాం. ఇటువంటివన్నీ జరుగుతాయని చెప్పి ఒకసారి రోజున మేము ఆర్డీఓ గారి దగ్గర కొంచెం చెప్పాము సార్ మా బాధ అంతా. ఆర్డీఓ గారు కూడా స- తక్షణమే దీన్ని పరిష్కరించండి, ఇలా ఇబ్బంది పెట్టకూడదు. అసైన్మెంట్ ల్యాండ్స్ అండి అన్నీ కూడా. అసైన్మెంట్ ల్యాండ్స్ దారి ఉన్న లేకపోయినా సరే యాక్ట్ ఉంది కానీ దాని ప్రకారం దారి ఇవ్వాలి మనం. మీరు ఉన్న దారిని ఎందుకు తీయలేకపోతున్నారు? లేదంటే పోలీస్ పోలీస్ యాక్షన్ తీసుకొని పోలీస్ కంప్లైంట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి, విఆర్ఓ మీద కూడా ఇన్ని సంవత్సరాలు బట్టి ఇది పరిష్కారం చేయట్లేదు కాబట్టి ఆవిడ మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పి ఆర్డీఓ గారు చెప్పారండి. ఆర్డీఓ గారు చెప్తున్నారు వీళ్ళు ఎంఆర్ఓ విఆర్ఓ కూడా స్థానికంగా ఉన్న ప్రెసిడెంట్ కొంతమంది వీళ్ళంతా కూడా ఒక మాట మీద ఉండేవాళ్ళు. వాళ్ళ మాటల ప్రకారం ఇలా జరుగుతుంది. వాళ్ళకి చెప్పింది ఏంటంటే వీళ్ళు ఇది పెద్దది అయ్యేటట్టు ఉంది, ఏదో ఒకటి మీరే పరిష్కారం చేయమని చెప్పి ప్రెసిడెంట్కి చెప్పారంటండి. ఎంఆర్ఓ ఎంఆర్ఓ విఆర్ఓ చెప్పారంట. వాళ్ళు నా దగ్గరకు వచ్చి మేము ఏదో ఆర్డీఓ కంప్లైంట్ పెడుతున్నాం అంటే నువ్వు ఎందుకు, మేము పరిష్కారం చేసేస్తాం, ఆ, ఒకసారి నువ్వు రా రెండో తారీఖునండి, ఆ రోజున ఈ నెల నవంబర్ రెండో తారీఖున నువ్వు దారి దగ్గర ఉండు, నేను ఆ- ఆ ఆదురు శ్రీని తీసుకుని వచ్చి అక్కడ నీతో మాట్లాడి పరిష్కారం చేస్తానని వేముల శ్రీని గారండి పంచాయతీ ప్రెసిడెంట్ ఆయన చెప్పారండి. సరే పె- పెద్ద మనిషి చేస్తారని మాకు న్యాయం చేయండి అని చెప్పి చేస్తారని మేము అనుకుని ఆశపడి నేను పొలంలోనే ఉన్నానండి. పిలిచేయండి. అప్పటికే వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే కొంతమందిని మనుషుల్ని ప్రవహించారండి. నన్ను నా మీద దాడి చేయించడానికి కొంతమందిని చాలామందిని పెట్టుకున్నారండి. అక్కడ పెట్టుకుని ఆడికి పిలిచినన్ని నీకు లక్ష యాభై వేలు కట్టినప్పుడు దారి ఇస్తానండి. సరే, ఇది ఎంఆర్ఓ గారు వచ్చి ఇంక స్పష్టంగా రికార్డు ఇది ఇదండి, స్పష్టంగా దారి ఉందని చెప్పారు. మరి నేను నాలుగు సంవత్సరాలు బట్టి లాస్ అయిపోయాను లాస్ అయిపోయాను బాగా కాబట్టి మరి అంత డబ్బులు నేను కట్టలేను. ఇక్కడ ఉన్న దారికి అసైన్మెంట్ ల్యాండ్ అందరికీ ఉపయోగపడుతుంది. నేను ఒక్కనే కదా నేను వెళ్ళేది, అందరం వెళ్ళేది పక్క నుంచి దారి అది. నేను ఒక్కనే డబ్బులు ఎలా కట్టినప్పుడు అంత డబ్బు కట్టలేను అని చెప్పి నేను అన్నాను. దానికి వాళ్ళు డబ్బు కట్టలేవు, ఏమి కట్టలేవు, నీకు దారి కావాలి, మళ్ళీ కంప్లైంట్లు పెడుతున్నాం, అందరి మీద ఇబ్బంది పెట్టేస్తున్నాం మమ్మల్ని అని చెప్పి మళ్ళీ చెట్టు చాణక్య అండి, ఎర్రవాళ్ళ దగ్గర వాళ్ళు పెద్ద గొడవల మనుషులండి. వాళ్ళు దాడులు దాడులు చేస్తాం, భయపెడతాం, అటువంటి వాళ్ళని పురమాయించుకుని వాళ్ళతో నన్ను తలకాయ పగలు కొట్టించండి. బలమైన కర్రలు, కుర్చీలు అన్నీ పెట్టి పడగొట్టేసినన్ని విచ్చలవిడిగా కొట్టేసి తలకాయ పగలు కొట్టి రక్తం రక్తం పడిపోయాను నేను అక్కడే. పడిపోయిన తర్వాత తర్వాత వెళ్ళిపోయారండి వాళ్ళు, చనిపోయిన అనుకుని వెళ్ళిపోయారండి. దాని తర్వాత సూర్యనారాయణ గారు అక్కడికి వచ్చిన సూర్యనారాయణ గారు ఈ చూసినని నన్ను కొంచెం కట్లు కట్టి ఏదో మంచి చెడ్డ చూసి నన్ను హాస్పిటల్ జాయిన్ చేశాను, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత కూడా దానికి ఎస్ఐ గారు కేసు కడతాను కూడా చాలా లేట్ చేశారండి. అక్కడ మళ్ళీ వచ్చేవాళ్ళు అండి వాళ్ళు, ప్రెసిడెంట్ గారు ఇల్లు వచ్చి దీన్ని కేసు లేకుండా నీకు చెయ్యి కేసు పెట్టుకుని దారి చేస్తాం, లేకపోతే నేను అది చేస్తాం ఇది చేస్తాం, దారి లేకుండా పోద్ది నీకు, ఇంకా లేకపోతే మళ్ళీ నీకు ఇబ్బంది అవుద్ది, మళ్ళీ ఏదో ఒకటి చేస్తాను నేను అని భయపెట్టేవాళ్ళు. సరే ఏదైతే అది అయిందని చెప్పి మేము కేసు కావాలని చెప్పి మీ కేసు కట్టమని ఎస్ఐ గారిని అడిగామండి. అడిగినా సరే ఆయన ఎప్పుడో రెండో తారీఖున జరిగితే ఆరో తారీఖున కేసు కట్టారండి. ఈ లోపల స్టేట్మెంట్ కూడా చాలా లేట్గా తీసుకుని ఆ స్టేట్మెంట్ తీసుకున్న వాళ్ళని కూడా ప్రెసిడెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ తారుమారు చేయించండి, మేము చెప్పని స్టేట్మెంట్ రాయమని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి అది కూడా నేను చెప్పని స్టేట్మెంట్ వాళ్ళు రికార్డ్ చేశానండి. అది అది నేను చెప్పని విషయాలే ఉన్నాయండి అందులోనే. దాంతో సంతకం పెట్టేసి ఆ విషయం నేను ఎస్పీ ఎస్ఐ గారికి చెప్పాను. ఎస్ఐ గారికి చెప్పినా సరే అది అది పరిగణలోకి తీసుకోలేదండి. దాని మీద నేను పీజీఆర్ఎస్లో మళ్ళీ ఎస్పీ గారికి పెట్టుకున్నా, దాన్ని సార్ చూడండి ఒకసారి, ఇది ఈ సరైన సెక్షన్ లేదు, ఏదో చిన్న కేసు కావాలని చెప్పి చిన్న కేసు కట్టినట్టు ఉంది ఇది. మళ్ళీ చెట్టు చాణక్య ఎర్రవల్లి దుర్గా ప్రసాద్ ఈ ప్రెసిడెంట్ కానీ వాళ్ళకి ఏ సంబంధం లేదండి, బయట ఊరు వాళ్ళు వాళ్ళు వచ్చి నా మీద ఈ ఎర్రవల్లి దుర్గా ప్రసాద్ మళ్ళీ చెట్టు చాణక్య నన్ను కొడితే వాళ్ళకి ఏదో దగ్గ గట్టు తగాదాలు ఉన్నాయి అన్నట్టుగా ఆ కేసులో రాస్తాం ఇదంతా కూడా ఉంది సార్. ఇది సుభాష్ గారికి వెళ్ళిందండి, సిఏ సుభాష్ గారికి ఎస్పీ గారికి పంపించారు. ఇది ఎస్పీ గారికి పంపించారు.
ఇప్పుడు మీకు ఏం కావాలి చెప్పండి.
మాకు ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ని సరిచేసి మాకు మీద దాడి చేసిన వాళ్ళు అందరి పేర్ల మీద అందరి మీద పేర్లు ఎఫ్ఐఆర్లు చేర్చి మాకు దారి ఇప్పించాలండి. ఇప్పటికీ ముళ్ళ కంపలు అదేవిధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ముళ్ళ కంపలు తీపిలేదండి ఇప్పుడు కూడా.
మర్డర్ కేసుకి మర్డర్ కేసుకి ఏ సెక్షన్ పడితే ఆ సెక్షన్ వేయాలనేది
వన్ జీరో నైన్ ప్రకారం వేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ప్రజా పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన నెలరాజు తగు చాలా చాలా క్రితం జరుగుతుంది.
కెమెరా ఇంకా చూడండి.
అయితే పెద్దలు పరిష్కరిస్తారనుకున్నాం కానీ ఇంత హత్యా ప్రయత్నం దాకా వెళ్ళొద్దని మేము అనుకోలేదు. మనోడు మా పార్టీకి లెటర్ పెట్టి అన్నయ్య మీరు మాకు న్యాయం చేయాలి అన్నయ్య, ఇలా జరుగుతుంది. నాకు పూర్వకాలం నుండి వ్యవసాయ భూమి ఉంది, దారి ఉండేది, కానీ ఇప్పుడు దారి లేదనే మనోళ్ళే కొంచెం నా మీద దా ఇలా చేస్తున్నారు. అది చేసి పెట్టాలి అన్నయ్య, మేము కేసులు కట్టినా సరే ఎస్ఐ గారు నా మీద తలకాయ బద్దలు కొట్టేసినా సరే ఎవరు పట్టించుకుంటలేదు అన్నయ్య అన్నారు. ఇప్పుడు ఎస్పీ గారిని కలిసి ఎవరైతే ఇతని మీద హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు అంటే సెక్షను నూట తొమ్మిది సెక్షన్ ప్రకారం హత్యా ప్రయత్నం చేస్తే హత్య తలకాయ బద్దలు ఏదైతే నాగరాజు పెట్టాడో పిటిషన్ పరిగణనలో తీసుకొని ఇతని చేనికి పూర్వంలో ఎక్కడైతే దారి ఉందో దాన్ని తీసి ఇతని దారి ఇప్పించాలని, ఇతనిపై హత్యా ప్రయత్నం చేసిన వారిని చట్టపరమైన చర్యలు తీసుకొని వారిపై కఠినమైన శిక్ష పడేలాగా హత్యా ప్రయత్నం అనేది మళ్ళీ ఎవరి మీద జరగకోకుండా వాళ్ళ పరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఎంఎల్ ప్రజా పోరాట సమితి తరఫున ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
ఓకే.